Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. రీసెంట్గా శ్రీకాకుళం జిల్లా kasibuggaలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఒక తొక్కిసలాట జరిగి దాదాపు తొమ్మిది మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని అది కూడా శనివారం నాడు స్వామివారిని దర్శించుకోవడానికి మహిళా భక్తులు విపరీతంగా వచ్చారు. అనుకోని దుర్ఘటన జరిగింది. వెంటనే రాష్ట్రానికి చెందిన మంత్రులు నారా లోకేష్ కావచ్చు, వంగలపూడి అనిత కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి పరిశీలించారు. అలాగే చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఓదార్చారు. ఎవరికైతే గాయాలయ్యో వాళ్ళకి తమకు అండగా ఉంటామని చెప్పారు. కూటమి ప్రభుత్వం వైపు నుంచి మంత్రుల పరంగా స్పందన ఇది. ఇక సీఎం చంద్రబాబు ఉమ్మడి అనంతపురం జిల్లా పర్యటనలో ఉండటంతో ఆయన ఆదేశాల మేరకు లోకేష్తో పాటు ఇతర మంత్రులు మొత్తం అక్కడికి వెళ్ళిపోయి మొత్తం అక్కడ చూశారు. ఇదే సందర్భంలో తనని తాను సనాతనిగా, హిందూ ధర్మ ఉద్ధారకుడిగా అభివర్ణించుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? ఎందుకంటే తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు సీఎం చంద్రబాబుతో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ హుటాహుటిన అక్కడికి వెళ్ళారు. గతంలో తిరుపతిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ ఈవో మధ్య గ్యాప్ వల్ల అనుకోని దుర్ఘటన జరిగిందని ఆయన కామెంట్ చేశారు. గతంలో ఆరుగురు చనిపోయినప్పుడు తిరుపతికి పరుగు పరుగున వెళ్ళిన పవన్ ఇప్పుడు kasibuggaలో తొమ్మిది మంది చనిపోతే దాదాపు ఇరవై ఐదు మంది గాయాల పాలైనా కేవలం ఒక స్టేట్మెంట్తో సరిపెట్టాడు. జనసేన తరపున ఆ పార్టీ ఎమ్మెల్యేలను అక్కడికి పంపి పవన్ మాత్రం వెళ్ళకపోవటం ఏంటి అనే ప్రశ్న ఎదురవుతుంది. సనాతనం, హిందుత్వంతో భారీ డైలాగులు చెప్పే పవన్ కళ్యాణ్ kasibuggaకు వెళ్ళాలని అనిపించుకోవటం ఆశ్చర్యం కలిగిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. kasibuggaకు వెళ్ళకపోవటం వెనుక బలమైన కారణం ఏంటో చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్పై ఉంది. ఇదే వైసీపీపై విమర్శలు చేయడానికైతే ఎంత దూరమైనా పవన్ కళ్యాణ్ వెళ్తారని దెప్పిపొడుస్తున్నారు. మిగిలిన మంత్రుల తమ శాఖలకే పరిమితమై ఉంటే పవన్ కళ్యాణ్ ఎవరూ ప్రశ్నించేవాళ్ళు కాదు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో ఒక్కోసారి దేవాదాయ శాఖ మంత్రిగా, హోమ్ మినిస్టర్గా ఆయన వ్యవహరిస్తుంటారు. అందుకే ఆయన్ని ప్రశ్నించాల్సి వస్తుందని చెప్తున్నారు నెటిజన్లు.